Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే boorelu లేదా bellam appalu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ బూరెల్ని దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి, ఇంకా పిల్లలకి ఏదైనా స్వీట్ చేయాలనుకుంటే ఇలా హెల్తీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. ఈ బూరెల్ని ఒకసారి ప్రిపేర్ చేసి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిలువ ఉంటాయండి. కార్తీక మాసంలో నోములు చేసేవారు ఇలా పొడి బియ్యం పిండితో అప్పటికప్పుడు ఈజీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చూపించబోయే కొలతలతో ఈ స్వీట్ని ప్రిపేర్ చేశారంటే ఫస్ట్ టైం చేసేవారైనా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. boorelu లేదా బెల్లం అప్పాలని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకుంటామో అదే కప్పుతో అన్నింటినీ మెజర్ చేసి తీసుకోవాలండి. 2 కప్పుల గోధుమ పిండికి 2 కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. అలాగే అదే కప్పుతో 1 కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. వీటన్నింటినీ కలుపుకోవడానికి వీలుగా నేను ఒక పెద్ద గిన్నెలోకి తీసుకుంటున్నానండి. గోధుమ పిండి, బియ్యం పిండి ఇంకా రవ్వ అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఏ కప్పుతో అయితే పిండిని కొలిచి తీసుకుంటామో అదే కప్పుతో 4 కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లాన్ని ఇలా తురిమి తీసుకుంటే త్వరగా కరుగుతుందండి. బెల్లంలోకి అదే కప్పుతో 5 కప్పుల నీళ్ళను తీసుకోవాలి. పిండి ఇంకా రవ్వ ఎన్ని కప్పులు ఉంటుందో అన్ని కప్పుల నీళ్ళను తీసుకోవాలండి. బెల్లాన్ని మాత్రం తగ్గించి తీసుకోవాలి. 5 కప్పుల పిండికి 4 కప్పుల బెల్లాన్ని తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నీళ్లను పోసి ఒకసారి కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగాక బెల్లంలో ఏవైనా నలకలున్నట్టు అనిపిస్తే వడబోసి తీసుకోవాలండి. అవసరం లేదనుకుంటే ఇలాగే బెల్లం నీళ్లను మరగనివ్వాలి. దీనికి బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు కలిపి పెట్టిన పిండిని వేసి కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి పిండిని వేసి కలుపుకోవాలండి.
దీంట్లోనే ఇలాచీ పొడిని కూడా వేసి కలుపుకోవాలండి. ముందుగానే నీళ్ళల్లో ఇలాచీ పొడిని వేసి తర్వాత పిండిని వేసి కలుపుకోవాలండి. పిండిని ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టాలి. 10-15 నిమిషాల పాటు పిండిపైన మూత పెట్టి పక్కన పెట్టాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చేత్తో పిండిని కలపడానికి వస్తుందో లేదో చెక్ చేసుకొని ఇంకా వేడిగా ఉంటే స్పూన్తో కలుపుతూ కాస్త చల్లారనివ్వాలి. పిండి ఎక్కువగా ఉంటే కొంచెం పిండిని ప్లేట్లోకి తీసుకొని చేతికి నెయ్యి అప్లై చేసుకొని కలుపుకొని తీసుకోవాలి. పిండిని వేరొక ప్లేట్లోకి తీసుకొని కలుపుతున్నప్పుడు మిగతా పిండిపై మూత పెట్టి పెట్టుకుంటే ఆరిపోకుండా ఉంటుందండి. నేను ఇక్కడ పిండి కొంచెమే ఉంది కాబట్టి ఇదే గిన్నెలో కలిపి తీసుకున్నానండి. పిండి అంతా బాగా కలిసేలా ఉండలు లేకుండా ఇలా కలుపుకున్నాక కొద్దిగా పిండిని తీసుకొని నెయ్యి అప్లై చేసుకొని చేత్తో ఇలా కాస్త మందంగా ఉండేలా ఒత్తుకోవాలి. లేదంటే ప్లాస్టిక్ కవర్కి నెయ్యిని కానీ లేదా నూనెని కానీ అప్లై చేసైనా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా చేతిపైన కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిండిని బాగా కలిపి తీసుకుంటే సైడ్స్ క్రాక్స్ రాకుండా ఉంటాయండి. ఇలాగే మొత్తం పిండితో అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ను పెట్టుకోవాలి. వీటికి ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుందండి. ఇవి అస్సలు ఆయిల్ పీల్చుకోవు. ముందుగా కొంచెం పిండిని వేసి ఆయిల్ వేడెక్కిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ప్రిపేర్ చేసిన బూరెల్ని వేసుకోవాలి. బూరెల్ని వేసి అవి 2 నిమిషాల పాటు బాగా వేగాక మరొక వైపు తిప్పాలండి. వెంటనే స్పూన్తో కలిపితే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. బూరెల్ని రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
అన్నింటినీ ఇలాగే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఒక వాయిని ఫ్రై చేసి తీసాక ఆయిల్కు సరిపడా బూరెల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. బూరెల్ని అన్నింటినీ ముందుగానే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని అయినా ఫ్రై చేయొచ్చండి. లేదంటే ఒక వాయి ఫ్రై అయ్యేలోగా మరొక వాయికి ప్రిపేర్ చేసి తీసుకోవచ్చు. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ వీటిని రెండు వైపులా ఇలా మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే లోపలి వరకు చక్కగా వేగుతాయండి. అలా కాకుండా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేస్తే వేయగానే పైన కలర్ వస్తాయి, కానీ లోపల కొంచెం పిండి పిండిగా ఉంటాయి. అలాగే వీటిని ఫ్రై చేశాక ఒక ప్లేట్లోకి తీసుకొని విడివిడిగా పెట్టుకోవాలండి. లేదంటే ఒకదానికి ఒకటి అతుక్కుపోతాయి. అన్ని బూరెల్ని ఫ్రై చేసి తీసాక ప్యాన్లో ఆయిల్ ఇంత మిగిలిందండి. ఇవి అస్సలు ఆయిల్ను పీల్చుకోవండి. ఫ్రై చేసిన బూరెల్ని ఇలా వెంట వెంటనే సపరేట్ చేసి పెట్టుకోవాలి. వీటిని ఇలా ప్లేట్లో విడివిడిగా పెట్టుకొని చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు పాడవకుండా ఉంటాయి. ఈసారి కార్తీక పౌర్ణమికి లేదంటే పిల్లలకి ఏదైనా హెల్తీగా స్వీట్ ప్రిపేర్ చేసి పెట్టాలంటే ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.